హాయ్, హలో, నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. వాడైతే ఇంకా నిద్ర లేవలేదనమాట. ఎందుకంటే నన్ను ఫుల్ నిద్ర తీశాడు మధ్యాహ్నం పూట. ఇంకా నన్ను నైట్ అంతా లేచి నాతో ఆడుకున్నాడు. మూడింటికో ఏమో లేచాడు, ఐదు అట్లా పడుకున్నాడు అనమాట. ఇంకా అందుకని ఇప్పుడు లేవలేదు, పడుకునే ఉన్నాడు.
రోజు టిఫిన్ అయితే కట్టు పొంగల్ చేసుకున్నాము. అందులోకి బీరకాయ ఒకటి మర్చిపోయాను చెప్పామన్నా, బీరకాయ టమాటా చట్నీ చేశాను. రిక్కీకి అయితే ప్లెయిన్ తాలింపు లేకుండా తీసి పెట్టా తింటాడని. ఒకసారి ఆడు బుగ్గలు స్క్రబ్ చేయి. అయ్ ఇప్పుడు దాకా చూడే ఆశలేసి ఇప్పుడు సైలెంట్గా ఉన్నాడు. గుడ్ బాయ్ అమ్మ. ఇగో పట్టుకో, నేను చెప్తా.
మళ్ళీ మళ్ళీ
రిక్కీ రిక్కీ
తపాలా కేంద్రంలో పెట్టచ్చురా నిన్ను.
ఇలా ఇలా నొక్కుతుంటే ఇదేదో స్విచ్ లా నాలుగు బయట పెడతాడు.
మళ్ళీ నేను ఎట్లా అంటా, ఏ, వద్దులే.
డాడీ గట్టిగా అంటుంది, కొడదాం. ఇటు చూడు. ఏది? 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 ముందైతే టిఫిన్ చేస్తున్నాం. అసలు ఎలా కొడుతున్నాడు చూడండి.
డేయ్, ఏంట్రా మామని కొడుతున్నా?
తీ.
అదే నువ్వే
ఏయ్.
మనం
ఏ.
నువ్వు అంటే అంటే మళ్ళీ
ఏయ్.
ఏయ్ ఏంటి?
వాడు రైమ్స్ చూస్తుంటే నేను అడ్డొస్తున్నా అంట. అసలు మాట అయినట్లు చూడండి. అడ్డొస్తే అలా తొంగి చూడాలని ఎవరు చెప్పారు రిక్కి నీకు? ఓయ్ పడిపోతారా? ఆ సోఫా మాత్రం దిగడు మళ్ళీ. ఆ సోఫాలోనే ఆ చివరి నుండి ఈ చివరి దాకా తిరుగుతున్నాడు. ఏయ్ ఓయ్ ఓయ్ ఇన్ను నా మాట ఇను ముందు. అది చూడకపోయినా ఏం కాదు. ఓయ్ పోయి చూసారా, నన్నే కడిగాను. కుక్కర్ మొత్తం పొంగేసింది అనమాట. ఇదిగోండి మళ్ళీ కడుక్కోవాలి ఇప్పుడు. రైస్, చిట్టిపోవడం, బీరకాయ టమాటా చట్నీ. వాడైతే నిద్రపోయాడు, తినిపించాలి, ఇంకా తినలేదు వాడైతే. వీడైతే ఇప్పుడే నిద్రలేసి ర్యాబిట్తో ఆడుకుంటున్నాడు. ఇంగో హగ్ it, hug, good. అలా ఇవ్వాలి హగ్, గుడ్. ఇగో ఇగో రిక్కీ హగ్, హగ్గి. ఏయ్ ఇచ్చావుగా హగ్గి, హగ్గి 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 దా హగ్గి, అది గుడ్.
వాడు ఉన్న బొమ్మలన్నీ బయటేసి షెల్ఫ్ల్లో కూడా తీస్తున్నాడు. అసలు ఆడేదేం ఉండదు, మళ్ళీ అన్నీ ఇల్లంతా చేయడం తప్ప. అందట్లేదా అమ్మా? క్యాచ్ ఇటు, క్యాచ్ ఇటు, క్యాచ్. బిజీ ఇంకా మన మాట పట్టించుకోడు. మా వారు వస్తూ వస్తూ పానీపూరి తెచ్చారు, ఇంకా తింటన్నా.
ఏం తింటున్నావు?
నేను ఆల్రెడీ చెప్పా పానీపూరి అని.
అబ్బో, గ్లాసు, గిన్నె, ప్లేటు.
మా నైట్ వ్యూ అయితే నిజంగా చాలా బాగుంటుంది. చూడండి సన్సెట్ ఎంత బాగుందో. ఏంటి బుజ్జి కష్టపడుతున్నావు?
ఇది ఛార్జింగ్ పెడదంటే అది లిక్విడ్ కానీ అని ఆబ్జెక్ట్ కానీ అడ్డు ఉంది, క్లీన్ చేసి డ్రై చేశాక మళ్ళీ పెట్టండి అని చెప్పి వార్నింగ్ వస్తుంది ఫోన్. ఈ నోట్లో పెట్టుకుంటుండగా అందులో నిన్న పౌచ్ ఎప్పుడు పౌచ్ తీసిన ఎప్పుడు తీసినది
పౌచ్ ఇప్పుడు పట్టట్లేదని ఇప్పుడు తీసాను.
నువ్వు
వాడు ఏం పెట్టుకోవట్లా పాపం, ఆ ఫోన్ ఆడి దగ్గర ఉండట్లా.
మరి ఏం పోయిందో ఏడబడేసిన వచ్చల్లో నీళ్ళు బాటిల్ వెళ్ళి ఇచ్చిండు. అమ్మ కొడుకులు కలిసి ఏం చేశారు?
అసలు పాపం వాడు ముట్టుకోవట్లా ఫోన్లు కానీ. ఈ రిమోట్ కూడా పట్టుకోగానే నేను లాక్కుంటున్నాను, ఎందుకంటే స్పీకర్ మైక్ ఇది ఉన్నాయి కదా మైక్, అందుకని లాగేసుకుంటున్నా.
మైక్ మంచి కనెక్ట్ అయిందా పొద్దున? చేసుకున్నావా? అర్థమైందా నీకు కనెక్ట్ చేసుకోవటం?
నేను ఇంకా ఎల్కేజీ పిల్లనేం కాదు, మరీ చేస్తావు. అసలు మైండే లేదనుకుంటారు నీ దెబ్బకి నాకు.
ఉంది కానీ వాడవుగా.
మార్కెట్లో అమ్మితే మా మైండ్ కోట్లల్లో పెరిగిద్ది, ఎందుకంటే ఎక్కువ యూజ్ చేయం కాబట్టి.
అవును, కొత్తది కదా.
బిజీగా రిపేర్ చేసుకునే లోపు ఆడు పడుకున్నోడు కూడా లేచి కూర్చున్నాడు. ఇంకేం పాడు చేయొచ్చని ఎత్తుక్కుంటున్నాడు.
రేపు గుద్దుతా నేను, నిద్ర లేస్తే దోలే అసలుకి.
చార్జర్ దొరికితే నోట్లో పెట్టుకోవచ్చని
ఆల్రెడీ ఆల్రెడీ ఒకటి పెట్టుకుని బాగొట్టావు.
అల్లరి. ఏంటి ఇప్పుడైనా లెగిసావు? ఏం చేయాలని నువ్వు లేవంగానే
ఆ బ్రష్ తీ అక్కడ తల నోట్లో పెట్టుకుంటావు లేకపోతే.
తీస్తా. అసలు ఇల్లు చూసారా ఎలా చేశాడో, మొత్తం అన్ని బొమ్మలు వేసాడు. అక్కడ దాకా పోయినాయి బొమ్మలు అయితే. మళ్ళీ ఇవన్నీ సర్దుకోవాలి ఇప్పుడు. ఈడైతే ఇప్పుడే స్నానం చేసి వచ్చి కూర్చున్నాడు అనమాట. ఇంక వీడికి ఫుడ్ ప్రిపేర్ చేసి ఎంతో కొంత పెడితే తినేది ఉండదు, పెట్టేది ఉండదు, నేను ప్రిపేర్ చేయడం తప్ప. వండి పాడేసుకోవడం అంటారు చూడండి, అట్లా వండటం ప పడేయటం.
నైట్ మన ఫుడ్ ఏంది?
అది పెరుగు తాలింపు వేసుకుందాం అనుకున్నాంగా దద్దోజనం.
ఓకే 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 అవును.
అసలు నా ఫోన్ స్క్రీన్ కార్డు కూడా ఆగమైపోయింది అనమాట. కరెక్ట్ కెమెరా దగ్గర మొత్తం గీట్లు గీట్లు పడిపోయినాయి, అస్సలు బాగోట్లేదు వీడియో. ఇంకా అందుకని మార్పించుకురమ్మని చెప్పి ఈయనకి ఇచ్చి పంపించాను అనమాట. నేను మాట్లాడేటప్పుడు మధ్యలో ఈడు వస్తున్నాడు. ఇంకా వెళ్ళి ఆ స్క్రీన్ కార్డ్ తీసాక సేమ్ నా నా ఫోన్ మోడల్ది లేదంట, కొంచెం అటు ఇటుగా ఉన్నది పెట్టినా కూడా స్క్రాచెస్ తెలుస్తున్నాయంట. అందుకనేసి ఇంకా వేయించకుండానే తీసుకొచ్చారు. రేపు మార్నింగ్ అయితే తీసుకొని రండి, ఆ లోపు వచ్చిద్ది అని చెప్పి మోడల్ రాసుకున్నారంట. మరి
పాపం వాడికి నూట యాభై రూపాయలు బొక్క, వేరే వేసిండు.
వాళ్ళకి అంత ఏం పడదు పాపం, నువ్వు అనుకోవడం తప్ప వాళ్ళకి.
యాభై రూపాయలు యాభై రూపాయలు బొక్కేగా మరి.
యాభై అన్న బాగుంది, నూట యాభై అంటే అంత ఎందుకు ఉంటుంది స్క్రీన్ కార్డు వాళ్ళకి.
సరే మనకు నూట యాభై అన్నాడు, వాడికి యాభై పడింది అనుకో, యాభై రూపాయలు బొక్కేగా పాపం వాడికి.
దాని బదులు రేపు నువ్వు నూట యాభై ఇస్తావుగా.
నూట యాభై దాంట్లో లాభం వాడు పోయిద్ది అంతే.
ఎందుకు యాభై అనుకున్నా యాభై మిగులుతాయి ఇంకా ఎక్కువ.
ఏ యాభై ఉండదు, ఉంటుందిలే, ఏమో చెప్పలేం.
అంటే మనము చెప్పలేంలే, గ్లాసుని బట్టి ఉంటాయి వాళ్ళకి కూడా ఇన్కమ్.
వంద రూపాయలదైనా నూట యాభైదైనా నూట యాభైదైనా
ఊరెళ్ళాక వేయించుకుందాం అనుకున్నాలే కానీ ఈలోపు కూడా వీడియోలు అంత క్లారిటీ అనిపించట్లే నాకెందుకో. నాది నా వీడియో నాకే తెలుస్తుంది మంచిగా రావట్లేదు అనేసి, ఇంకా అందుకని ముందైతే పంపించాను కానీ లేదంటే ఇంకేం చేస్తాం, అది సంగతి. ఇంకా డిన్నర్ అయితే పండుమిరకాయ కారము పొడము ఇవే తినేసాం, పెరుగు. నాన్నగారికంట పాలన్నం గుర్తొచ్చిందంట. అట్లా కాదులేండి, పాలు చాలా ఉన్నాయి తాగుతావా అంటే వద్దులే పెరుగా పాలన్నం తింటా అన్నాడు.
సుమారు ఏ ఏం పా పాలు కూడా ఇట్లా పోసుకొని తిని పాలు తాగేవాడిని.
సుమారు
సుమారు ఒక పది పది పదిహేను సంవత్సరాలు అవుతుందేమో పాలన్నం తిని ఇట్లా.
నేను మామూలుగా అయితే పాలు చాలవులే కానీ ఎందుకో ఈ మధ్య బాగా తగ్గించాడు ఆడు కూడా పాలు తాగడం.
వాడు తాగట్లా అసలుకి, వాడు తాగట్లా,
అందుకనే వాడు కొంచెం సన్నబడ్డాడు, మొహం తగ్గినట్టు బొగ్గలు తగ్గినట్టు ఆ తేడా తెలుస్తుంది మనకే, రెగ్యులర్గా చూసే మనకే తెలుస్తుంది.
వాడే పాలు ఇంట్రెస్ట్ చూపించట్లే అసలు.
అవును. తిన్
నేను అన్నం తిన్న నేను తిన్నాను అంటే మా అమ్మమ్మ ఏం చేసేది, పాలన్నం తిను పాలన్నం తిను అనేది. ఆ పాలన్నం అంటే తింటే పాలన్నం తినేవాడిని. వాడు ఫోన్ ఇసిరేస్తాడు నాదా, అరే డిస్ప్లే పగిలిద్దిరా ప్లీజ్ రా.
కానీ నేను నాకు ఫస్ట్ నుండి అంత స్వీట్ ఇష్టం ఉండదు కదా, సో తింటే వేరే కర్రీస్ ప పచ్చడి అన్నం కన్నా టెంప్ట్ అవుతా కానీ ఈ పాలకి పెరుగు అసలు టెంప్ట్ అయ్యేదాన్ని కాదు. పెరుగన్నా పర్లే కానీ పాలు అసలు మళ్ళీ అందులో షుగర్ వేసుకోవాలి కదా, స్వీట్ స్వీట్గా రైస్ తినబుద్ధి కాదు నాకు. అందుకని ఇంక నేను మాత్రం ఇప్పుడు పాలన్నం తినలేదు, ఇంకేనా ఇప్పుడు తింటా అంటే సర్లే అని మళ్ళీ దద్దోజనం అనుకోని కూడా మళ్ళీ పాలన్నం అయింది. మా ఆయనకంటే సూపర్ ఇష్టం అన్నమాట పాలన్నం. ఎన్నిసార్లు అంటే టెంప్ట్ అవుతాడు, అన్నం తినను అన్నప్పుడు కూడా ఇట్లా పాలన్నం అని చెప్తే టెంప్ట్ అవుతాడు అనమాట. అట్లా నాకైతే అసలు నచ్చదు. మరి మీలో ఎంతమందికి పాలన్నం ఇష్టమో కమెంట్ చేయండి. ఎంతమంది తిన్నారు, ఎంతమందికి అలవాటు ఉంది, ఎంతమంది తినరు కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకా మేమిద్దరం కూడా తినేసామన్నమాట. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. ఈరోజు వ్లాగ్ అయితే పెద్ద కాలేదు, ఎందుకంటే కొంచెం అనీజీగా ఉందన్నమాట. నేను ఇంట్రెస్ట్ చూపించలేదు, ఆయన అంటానే ఉన్నారు వీడియో తీసుకోమని, కానీ నాకే ఇంట్రెస్ట్ అనిపించలేదు, అందుకనే ఇంకా తీయలేదన్నమాట. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. Bye bye.
మా గు మా గుడ్డని చూపి ఒకసారి.
వీడా ఇదిగోండి దొల్లుతున్నాడు ఒళ్ళోవాడి, బావా బావా అనుకుంటూ తిరుగుతున్నాడు అప్పటి నుంచి. బాయ్. ఈ రోజైతే ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. పౌరాణికమా బుజ్జి అనేది దాన్ని? పౌరాణికంలోది ఒక క్వశ్చన్. మా ఆయన అడగంగానే ఆన్సర్ అయితే చెప్పేశారనమాట. ముందు క్వశ్చన్ అయితే అడుగుతున్నాను. సీతా స్వయంవరం జరిగినప్పుడు శివధనస్సుని రాముడు విరిచేశాడు కదా, ఆ ధనస్సుని జనక మహారాజుకి ఎవరు ప్రజెంట్ చేశారు, అంటే ఎవరు ఇచ్చారో ఆన్సర్ చెప్పండి. ఇట్లా అడగంగానే అట్లా సమాధానం చెప్పాడు మా ఆయన అయితే చిటికలో. మరి మీరు ఎంతమంది కమెంట్ చేస్తారో చూద్దాం, ఎంతమంది గ్రిప్ ఉందో పౌరాణికంలో చూద్దాం. నాకైతే అసలు లేదులేండి, ఏదో చిన్న చిన్నవి తెలుసు కానీ అంత పెద్దవి మనకు తెలీదు.
చిన్న చిన్న రాముడు వైఫ్ ఎవరు, రాముడు త తమ్ముడు ఎవరు, శివుడు కొడుకు ఎవరు, ఇలాంటివి తెలుసు.
అట్లాంటివి అంతే అంతే. అంత శివుడు తమ్ముడా
కొడుకు శివుడు అన్న ఎవరు? బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అన్నదమ్ముడు.
అట్లా ఎట్లా అవుతారో నాకు తెలీదు. అదనమాట నాకైతే ఇట్లానే తెలుసు. మరి మీరు ఎంతమంది సమాధానం చెప్తారో చూద్దాం.